ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి, అంటే జూన్ నెల ఇరవై తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల పదహారు నిమిషాల నుంచి చతుర్థ భాగ్యాధిపతి అయిన శుక్రుడు ఆయన చతుర్థ స్థానంలోకి వెళ్తున్నాడు. అంటే తన స్వక్షేత్రంలోకి వెళ్తున్నాడు. ఈ స్వక్షేత్రంలోకి వెళ్ళటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం గతంలో కొన్ని తెలుసుకున్నాం. మరి కొన్ని విశేషాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వాళ్ళకి చతుర్థ భాగ్యాధిపతి అయిన శుక్రుడు చాలా వరకు మేలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఎందుకంటే కుంభరాశి వాళ్ళకి రాశ్యాధిపతి శని, ఈ శుక్రుడు శని కూడా ఇద్దరు కూడా చాలా జిగిని దోస్తులు, అంటే చాలా క్లోజ్ ఫ్రెండ్స్. ఈ క్లోజ్ ఫ్రెండ్స్ కావటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా శుక్రుడు మేలు చేస్తాడు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే మరి శుక్రుడు అసలు ఏ ఏ కారకత్వాలకి కారణం అవుతాడనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ శుక్రుడు వివాహానికి, అలాగే మన పార్ట్నర్కి అంటే భార్యకి, భాగ్యానికి, భోగానికి, వాహనాలకి, కామసుఖానికి, సంగీతానికి, అలాగే సంజ్ఞ కళ కళలకి, అంటే కళలు అంటే మొత్తం కళారంగాలన్నీ కూడా, అలాగే మంచి లవ్లీగా ఉండటానికి అంటే మంచి సరస సల్లాపాలకి, జ్యోతిష్యం, శిల్పం, కవిత్వం, స్త్రీ సౌఖ్యం, ఆభరణం, అలాగే ఖచ్చితంగా ఖచ్చితంగా సాహిత్యం, ఇలాంటి వాటిలన్నింటికి కూడా శుక్రుడు కారణమవుతాడు. వాహన సౌఖ్యానికి కూడా శుక్రుడు కారణమవుతాడు, ఐశ్వర్యానికి కారణమవుతాడు, అధికార అధికారానికి కూడా కారణమవుతాడు. అలాగే ఖచ్చితంగా కూడా మరి అంటే పాజిటివ్గా శుక్రుడు యోగిస్తే కనుక ఇలాంటి ఫలితాలన్నీ కూడా ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ నెగిటివ్గా అంటే నెగిటివ్గా అంటే ఇక్కడ శుక్రుడు బాగుంటే, శుక్రుడు మంచి పొజిషన్స్లో ఉంటే మీ వ్యక్తిగత జాతకాల్లో ఖచ్చితంగా ఆయన ఖచ్చితంగా కూడా మరి పరస్త్రీ సంపర్కానికి, మోహానికి, వేశ్య సంభో సంభోగానికి, ఇలాంటి వాటికి కూడా గర్వానికి, అలాగే ఇలాంటి వాటికి కూడా ఎక్కువగా శుక్రుడు కారణం అవుతాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా శాస్త్రాలకి, యజుర్వేదానికి, భరత శాస్త్రానికి, అష్టైశ్వర్యాలకి, సుగంధాలకి, ఇలాంటివన్నిటికీ కూడా రతి సౌఖ్యాలకి ఇలాంటివన్నిటికీ కూడా శుక్రుడు కారణం అవుతాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక్కడ చతుర్థ స్థానంలో శుక్రుడు ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా మీకు ఎక్కువగా శుక్రుడు మేలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని గమనించాలి. ఎందుకంటే చతుర్థ స్థానంలో శుక్రుడు అక్కడ స్వక్షేత్రంలోనే ఉన్నాడు. ఆయన ఇంట్లో ఆయన ఉన్నాడు. ఆయన ఇంట్లో ఆయన ఉన్నాడు కాబట్టి బలంగా ఉంటాడు కదా ఖచ్చితంగా. మరి ఆయన చాలా బలంగా ఉంటాడు. చతుర్థ స్థానంలో శుక్రుడు ఖచ్చితంగా కూడా మీకు మంచి శుభాలను అందిస్తాడు, సుఖాన్ని అందిస్తాడు. స్నేహితుల వల్ల లాభాలు, స్నేహితుల వల్ల ఏంటంటే మీకు ఏదో ఒక రకమైన లాభాలు, ఏదో ఒక రకమైన హెల్ప్ మీకు దొరుకుతుంది. స్నేహితులు బాగా పెరుగుతారు, మీకు డెవలప్ అవుతారు, మిత్ర లాభం కలుగుతుంది. అలాగే మిమ్మల్ని అభిమానించే వాళ్ళు, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు ఖచ్చితంగా మీకు బహుమతులు అవి అందజేస్తారు. అలాగే కలత్ర పుత్ర మిత్రులతో కూడా మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వాహన సౌఖ్యం కూడా కలుగుతుంది, వస్త్రలాభాలు కలుగుతాయి, ఆదాయం కూడా అభివృద్ధి చెందుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి శుక్రుడు కనుక మీకు గోచార రీత్యా మీకు చతుర్థ స్థానంలో ఉన్నాడు. దీంతో పాటు మనం వ్యక్తిగత జాతకాన్ని కూడా మనం పరిశీలన చేసుకోవాలి కదా. మరి వ్యక్తిగత జాతకంలో శుక్రుడు కనుక మంచి స్థానాల్లో ఉంటే కనుక ఇప్పుడు నేను చెప్పిన ఫలితాలన్నీ కూడా చాలా వరకు జరుగుతాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో శుక్రుడు కనుక నీచ స్థానాల్లో ఉండి దుష్టగ్రహాల యొక్క పాపగ్రహాల యొక్క దృష్టి కనుక పడితే కనుక ఖచ్చితంగా కూడా ఆ శుక్రుడు కూడా మీకు వ్యతిరేక ఫలితాలను ఇస్తాడు. శుక్రుడు ఆనందాన్నే కాదు, ఇతర సమస్యలను కూడా మీకు కలిగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి శుక్రుడు ఖచ్చితంగా కూడా మీకు యోగించని యో యోగించని పరిస్థితుల్లో ఉంటే, యోగకారకుడు కాకపోతే అలాంటప్పుడు ఖచ్చితంగా మీకు మూత్ర రోగాన్ని ఇస్తాడు, కామ వికారాన్ని ఇస్తాడు, మేహ రోగాన్ని ఇస్తాడు, కాంతా రోగాన్ని ఇస్తాడు. అలాగే మీరు ఇష్టపడే స్త్రీలు ఎవరైతే ఉంటారో, మీరు ఇష్టపడే వ్యక్తులు ఎవరైతే ఉంటే ఉంటారో వాళ్ళ వల్ల మీరు ఎక్కువగా బాధలు పడటానికి, వాళ్ళ వల్ల మీరు మానసికమైన చింతన అనుభవించడానికి, వాళ్ళ వల్ల మీరు ఎక్కువగా మానసిక విచారాన్ని పొందడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే విరహ రోగం పెరిగిపోతుంది. విరహ రోగం అంటే ఖచ్చితంగా ఎవరో ఉంటారు, మీ మిత్రుల మిమ్మల్ని మీరు అభిమానించే వాళ్ళు ఎవరో ఉంటారు, వాళ్ళకి మీరు దూరంగా వెళ్ళిపోవటం, ఆ విరహ రోగం ఎక్కువగా బాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే దుష్టుల వల్ల సమస్యలు కూడా పెరిగిపోతాయి. అలాగే ఈ నాసికా రంధ్రాలు, ఈ ముక్కుకి సంబంధించిన రంధ్రాలకి సంబంధించి సమస్యలు పెరుగుతాయి, పైత్య కోశం పెరిగిపోతుంది, సుఖ రోగాలు వస్తాయి, అలాగే రక్తదోషం వస్తుంది, వ్యసనాలు కూడా మీకు పెరిగిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? శుక్రుడు మీకు మంచి పొజిషన్లో లేనప్పుడు, శుక్రుడు మీకు మంచి స్థానాల్లో లేనప్పుడు, వ్యక్తిగత జాతకాల్లో కనుక శుక్రుడు మంచి స్థానాల్లో లేకపోతే ఖచ్చితంగా అతను నీచ స్థానాల్లో కానీ లేకపోతే ఆ పాప గ్రహాల యొక్క దృష్టి కానీ ఆ శుక్రుడి మీద కనుక పడితే కనుక ఖచ్చితంగా ఇలాంటి ఫలితాలన్నీ కూడా ఎక్కువగా కలగడానికి, ప్లస్ ఆ దశ అంతర్దశ దశలు కూడా మనం దాన్ని బట్టి అంచనా వేసుకోవాలి. అందువల్లే నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పే ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలే. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క సంపూర్ణమైన జాతకం తెలుసుకోవాలంటే మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకోవాలి. అది ఆరోగ్యానికి సంబంధించిందైనా, మరణానికి సంబంధించిందైనా, ఉద్యోగానికి సంబంధించిందైనా, వ్యాపారానికి సంబంధించిందైనా, అభివృద్ధికి సంబంధించిందైనా, భవిష్యత్తుకి సంబంధించిందైనా, ఏ విషయమైనా మనకి మంచి మనకి పర్ఫెక్ట్గా తెలియాలంటే గోచార ఫలితాలు మనకి కేవలం ఒక ఫార్టీ టు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకే మీకు యోగిస్తాయి. మిగతాదంతా కూడా మీ వ్యక్తిగత జాతకాన్ని బట్టే మీకు నడుస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలనని తప్పకుండా చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి శుక్రుడు బాగకపోతే, శుక్రుడు బాగుంటే కనుక బాగోకపోయినా బాగున్నా సరే ఖచ్చితంగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని కానీ పార్వతి దుర్గా అమ్మవారిని కానీ మీరు పాయాసాన్నంతో పాయాసాన్నంతో మీరు పూజించాల్సిన అవసరం ఉంటుంది. లక్ష్మీ శతనామావళి మీరు పఠించాల్సిన అవసరం ఉంటుంది. శ్రీ మహాలక్ష్మిని కలువ పూలతో పూజించాల్సిన అవసరం ఉంటుంది. బొబ్బర్ల దానం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వజ్రాన్ని కూడా మీరు ధరించాలి. ఇక్కడ వజ్రాన్ని ధరించమన్నారంటే శుక్రుడు బాగోలేని వాళ్ళంతా కూడా వజ్రాన్ని ధరిస్తే మళ్ళీ అది తప్పు అవుతుంది. అందువల్ల ఏదైనా ఒక రత్నాన్ని ధరించేటప్పుడు మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి జ్యోతిష్య పండితులు సలహాలు సూచనల మేరకు మీరు ఏదైనా రత్నాన్ని ధరించాలి తప్పించి ఏదో వేగ్గా ధరించేయకూడదు. అందువల్ల వజ్రానికి కారకుడు శుక్రుడు కాబట్టి రత్నానికి సంబంధించి శుక్రుడి యొక్క రత్నం వజ్రం కాబట్టి నేను వజ్రాన్ని ధరించాల్సిన అవసరం ఉంటుంది అన్నాను చెప్పాను. అలాగని మీరు శుక్రుడు బాగున్నా బాగోకపోయినా వజ్రాన్ని ధరించమని కాదు దీని అర్థం. అందువల్ల ఏ రత్నాన్ని ధరించినా ధరించినా మీరు జ్యోతిష్య పండితుల యొక్క సలహాలు సూచనల మేరకే మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అంతకు మించి మీరు మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. వ్యక్తిగత జాతకాన్ని బట్టే మనం ఎవరి ఎవరి వారి వారి యొక్క జాతకాలు ఎలాగుంటాయి, వారి భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది మనం ఖచ్చిత ఖచ్చితంగా అంచనా వేయగలుగుతాం అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా రేపు అంటే ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి శుక్రుడు చతుర్థ స్థానంలోకి వెళ్తున్నాడు. ఇక్కడ కుంభరాశి వాళ్ళకి శుక్రుడు ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి మేలు చేస్తాడు, అందులో ఎలాంటి సందేహం లేదు. చతుర్థ భాగ్యాధిపతి అయ్యాడు అక్కడ. అందువల్ల మీకు వాహన సౌఖ్యాన్ని కలిగిస్తాడు, స్థిరాస్తులను పెంచి పెరుగుతాయి, మీకు ఒక కొత్త అదృష్టం మీకు రాబోతుంది అన్న విషయాన్ని గమనించాలి. మీకు కొత్త అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని శుక్రుడు మీకు ఇస్తాడు, డెఫినెట్గా ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దీనికి తోడు మీ వ్యక్తిగత జాతకంలో కూడా శుక్రుడు మీకు మంచి స్థానాల్లో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖ సుఖినో భవంతు. నమస్కారం.